హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ చరణ్ని. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే IRCTCలో తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవడం ఎలా. నేను చెప్పిన వీడియోని మీరు చివరి వరకు కంప్లీట్గా చూసినట్లయితే మీ టికెట్స్తో పాటుగా, మీ ఫ్రెండ్స్ టికెట్స్తో పాటుగా మీ ఫ్యామిలీ మెంబర్ టికెట్స్ కూడా ఈజీగా మీ మొబైల్లోనే ఇంట్లోనే కూర్చొని టికెట్స్ చేసుకోగలరు. చివరి దాకా స్కిప్ చేయకుండా నా ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతారో నా వీడియోని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే మనం ప్లే స్టోర్ నుంచి IRCTC app download చేసుకోవాలి. IRCTC app download చేయగానే ఇలా ఓపెన్ చేయగానే మనకు రైట్ సైడ్లో లాగిన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి. దాన్ని ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేస్తే యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. సో మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటే వాటిని టైప్ చేసి లోపలికి వెళ్ళాలి. లేదు ఆప్షన్ లేకపోతే కింద రైట్ సైడ్లో రిజిస్టర్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఆ రిజిస్టర్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసినట్లయితే మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ అవగానే మనం user name and password create చేసుకోవాలి. క్రియేట్ చేసుకుంటే మనం అక్కడ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేది టైప్ చేసి లాగిన్ అయ్యే ఆప్షన్ మనకు వస్తుంది అనమాట. సో నేను ముందుగా మీకు చూపించడం కోసం user ID and password create చేసుకుంటున్నా. యూజర్ ఐడి ఇలా ఇచ్చాను, పాస్వర్డ్ అయితే ఒకటి కొత్తగా క్రియేట్ చేసుకున్నా. పాస్వర్డ్లో ఆల్ఫాబెటికల్ అండ్ నెంబర్స్ అయితే ఉండాలి. సో ఒక మెయిల్ అడుగుతుంది, మెయిల్ ఇచ్చాను. అలాగే మన ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. కింద క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా కూడా ఇచ్చాను. క్యాప్చా ఇచ్చినాక కింద సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఆ సబ్మిట్ అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. చేసిన వెంటనే మనం ఇచ్చిన ఫోన్ నెంబర్కి అలానే మనం ఇచ్చిన మెయిల్కి రెండింటికి OTPs వస్తాయన్నమాట. వాటిని ఎంటర్ చేసిన వెంటనే మనకైతే user name and password create అవుతుంది. సో మళ్ళీ IRCTC app open చేసి మనకు క్రియేట్ అయిన user name and password type చేసి కింద క్యాప్చాని ఎంటర్ చేసినట్టయితే IRCTC app అనేది మనకి టికెట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వస్తుంది అనమాట.
So user name and password రెండింటిని ఇచ్చాను. ఇవ్వగానే ఒక క్రియేట్ పిన్, జనరేషన్ పిన్ అడుగుతుంది అనమాట. సో ఆ పిన్ అయితే మనం కొత్తగా క్రియేట్ చేసుకోవాలి. ఏదో ఒక పిన్ 4 నెంబర్స్ ఇచ్చేసేయండి. క్రియేట్ చేసుకుని ఓపెన్ చేసినట్టయితే మనకి IRCTC app అయితే ఎట్లా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవ్వగానే ట్రైన్ అనే సింబల్ మీద ట్రైన్ అనే సింబల్ ఉంది కదా, దాన్ని అయితే ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేసినట్టయితే ఇలా ఓపెన్ అవుతుంది. సో ఫ్రమ్ అండ్ టు, మీరు ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి వెళ్తున్నారో అక్కడ పెట్టేసుకొని ఏ డేట్ అంటే రేపు బయలుదేరే ట్రైన్కి ఈరోజు మనం తత్కాల్ చేసుకోవాలన్నమాట. సో అట్లా 24 అవర్స్ ముందు తత్కాల్ మనకు ఓపెన్ అవుతుంది. సో కోట దగ్గర తత్కాల్ అనే ఆప్షన్ పెట్టేసుకొని ఈరోజు అయితే మనం టికెట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే సికింద్రాబాద్ నుంచి పలాస అనే ఆప్షన్ ఇచ్చుకున్నా కాబట్టి ఏ ఏ ట్రైన్స్ వెళ్తాయో ఆ ట్రైన్స్ మాత్రం షో చేస్తాయి అన్నమాట. తత్కాల్ అంటే రేపు బయలుదేరే ట్రైన్కి ఈరోజు తత్కాల్ మనకి షో చేస్తాయి అన్నమాట. సో మనం చేసేది ఏంటి అంటే ఇప్పుడు ఏసీ తత్కాల్ చేస్తున్నామంట. సో అది ఎగ్జాక్ట్లీ 10 గంటలకు మాత్రమే ఏసీ తత్కాల్ ఓపెన్ అవుతుంది, అప్పుడు మాత్రమే అవైలబిలిటీ చూపిస్తుంది. సో చూడండి మీకు స్క్రీన్లో కనిపిస్తుంది 9:59 అయితే అవుతుంది. ఎగ్జాక్ట్లీ 10 అవగానే మనం థర్డ్ ఏసీ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. సో థర్డ్ ఏసీ మీద చూపించి క్లిక్ చేయగానే మనకైతే గ్రీన్ సింబల్లో అవైలబిలిటీ చూపిస్తుంది. సో అవైలబిలిటీ చూపించగానే యాడ్ ప్యాసింజర్ దగ్గర వెంటనే యాడ్ ప్యాసింజర్ అని చెప్పి నా నేమ్ అయితే ఇచ్చాను.
అలాగే నేమ్ దగ్గర నేమ్ ఇచ్చాను, ఏజ్ దగ్గర ఏజ్ అయితే ఇస్తాను. మీకు చూపించడం కోసం మెల్లగా చేస్తున్నాను. మేలైతే జెండర్ దగ్గర జెండర్ ఇస్తాము. బర్త్ ప్రిఫరెన్స్ అడుగుతుంది, మీకు ఏ బర్త్ కావాలో అని చెప్పి మీరు ఇక్కడ ముందే ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో అది అవ్వగానే కింద అయితే ప్యాసింజర్ మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో మీకు ఏ నెంబర్కి అయితే ఉందో ఆ నెంబర్ అయితే ఇవ్వండి, దానికైతే మెసేజ్ వస్తుంది. సో అదర్ ప్రిఫరెన్స్ దగ్గర consider auto upgradation and book if only berth are allocated అని ఉంది. ఆ రెండు ఆప్షన్ క్లిక్ చేసుకోండి. ఆప్షన్స్ కోసం మీకు తర్వాత వివరిస్తాను ఏంటి అని. సో పేమెంట్ మోడ్ దగ్గర మీరైతే ఈజీగా ప్రాసెస్ అవ్వడానికి మాత్రం యూపీఐ సెలెక్ట్ చేసుకోండి. కింద అయితే ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ కావాలంటే ఇన్సూరెన్స్ క్లిక్ చేయండి, లేదా వద్దంటే వద్దని చెప్పండి. కింద పైకి వెళ్ళినట్టయితే మన డీటెయిల్స్ వచ్చి కింద అయితే క్యాప్చా అడుగుతుంది, ప్యాసింజర్ నేమ్స్ వచ్చి కింద అయితే క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఇచ్చి ఎంటర్ చేయగానే పాపప్లో ఎస్ అని చెప్పి ముందుకైతే రండి. ముందుకు వచ్చినాక పేమెంట్ చేసుకోవడానికి మనకి ఎన్ని అయితే పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా వరకు పేమెంట్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. నేనైతే ఫోన్పే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఫోన్పేలోకి వెళ్ళా, మళ్ళీ ఫోన్పే అని చెప్పి అడుగుద్ది. సో పే అని చెప్పి నా ఫోన్పేలో అయితే పే చేసేసిన. ఇప్పుడైతే మనం స్లీపర్ టికెట్ ఎలా చేయడం అనేది, స్లీపర్ తత్కాల్ టికెట్ ఎలా చేయడం అనేది మీకైతే చూపిస్తాను చూడండి. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం నేనైతే చూస్ చేసుకున్నా, తత్కాల్ ఆప్షన్ పెట్టుకున్నా, తారీఖు పెట్టుకున్నా. రేపు బయలుదేరే ట్రైన్కి మనం ఈరోజు తత్కాల్ టికెట్ చేస్తున్నాం అన్నమాట. సో విశాఖపట్నంకి ఎన్నైతే ట్రైన్స్ ఉన్నాయో వాటి అన్నింటినీ షో చేస్తుంది. ఎగ్జాక్ట్ 11 అవగానే మనకి స్లీపర్ బటన్ మీద టైప్ చేసినట్టయితే మనకి అవైలబిలిటీ అని చెప్పి గ్రీన్ సింబల్ చూపిస్తే, సో ఇలా ఇన్ఫాన్ ఓపెన్ కాగానే యాడ్ న్యూ దగ్గర మనమైతే మన ప్యాసింజర్ నేమ్స్ అయితే ఇచ్చుకోవాలి. యాడ్ న్యూ అని టైప్ చేసి, లేదు మనం ఒకేసారి నలుగురు ఐదుగురు ప్యాసింజర్లు ఉన్నారనుకోండి, ఒకేసారి టైప్ చేయడం మనకి చాలా కష్టంగా ఉంటుంది అనమాట. 4 మెంబర్స్ ప్యాసింజర్ డీటెయిల్స్, ఏజ్ అవన్నీ చూస్ చేసి వాటన్నిటిని సెలెక్ట్ చేయడం కష్టంగా అనిపిస్తుంది. సో అప్పుడు టైం టేకన్ అవుతుంది. అలా కాకుండా మనం ఉండడానికి కోసం తత్కాల్ చేయడం ఈజీ ప్రాసెస్ ఏంటి అంటే మాస్టర్ లిస్ట్ ముందే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఆ మాస్టర్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏం చేయాలని చెప్తున్నాను చూడండి. హోమ్ బటన్ పక్కనే మనకి ఒక సింబల్ ఉంటుంది, మ్యాన్ సింబల్. దాన్ని ట్యాప్ చేసినట్టయితే మాస్టర్ లిస్ట్ అని చెప్పి థర్డ్ ఆప్షన్ మనకు కనిపిస్తుంది అనమాట. సో కనిపించగానే రైట్ సైడ్లో యాడ్ ప్యాసింజర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి మన నేము సేమ్ ఇంద ఎలా అయితే అడుగుతుందో name, date of birth, age ఇవన్నీ అడుగుతుంది. ఒక సెలెక్ట్ కార్డ్ టైప్ అడుగుతుంది మనకి. సో అందులో అయితే ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని మీకు ఏ కార్డు ఉంటే ఆ కార్డ్ సెలెక్ట్ చేసుకుని ఒక ప్రూఫ్ ఐడి అనమాట అది. సో నేనైతే ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నా. ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి ఆధార్ నెంబర్ అయితే అక్కడ మనం ఇవ్వాలన్నమాట. ఆధార్ నెంబర్ ఇచ్చిన వెంటనే ఓకే అని చెప్పి యాడ్ ప్యాసింజర్ చెప్తే కన్ఫర్మ్ ప్యాసింజర్ డీటెయిల్స్ యాడెడ్ successful అని అడుగుద్ది. ఇంకో ప్యాసింజర్ యాడ్ చేయాలనుకోండి, మళ్ళీ రైట్ సైడ్లో యాడ్ ప్యాసింజర్ అనేది ఉంటుంది. సో మళ్ళీ ట్యాప్ చేసి మళ్ళీ అక్కడ మనం ప్యాసింజర్ డీటెయిల్స్ ఇచ్చుకోవాలి. ఫస్ట్ అయితే నేమ్ అడుగుతుంది, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, లేదా దాని తర్వాత జెండర్ అడిగి దాని తర్వాత కార్డ్ డీటెయిల్స్ అడుగుతుంది, ఐడి ప్రూఫ్ అనమాట. సో మనం అలా 6 మెంబర్స్ మాస్టర్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో అలా ప్రిపేర్ చేసి మనం అక్కడ యాడ్ న్యూ అని చెప్పి ప్యాసింజర్ డీటెయిల్స్ టైప్ చేయకుండా మాస్టర్ లిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఒకేసారి మనం యాడ్ చేసుకోవచ్చు. సో అలా యాడ్ చేసుకున్నాక సేమ్ ప్యాసింజర్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, అలాగే consider auto upgradation and book only if confirm berth అని చెప్పి రెండింటిని సెలెక్ట్ చేసేసుకొని కింద అయితే చూజ్ పేమెంట్ మెథడ్లో యూపీఐ పేమెంట్ అయితే ఇవ్వాలన్నమాట. ఇచ్చినాక కార్డు అనుకోండి లేట్ ప్రాసెస్ అనమాట. యూపీఐ అయితే ఈజీగా కొంచెం వేగంగా అవుతుంది అనమాట. సో అది ఇచ్చినాక క్యాప్చా అయితే వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ అయితే కింద రైట్ సైడ్లో కనిపిస్తుంది. దాన్ని ట్యాప్ చేసి పాపప్లో ఎస్ అని వస్తుంది. అది ట్యాప్ చేసినాక ఇట్లా వెంటనే ఇలా ఓపెన్ అవుతుంది. సో మళ్ళీ సేమ్ పేమెంట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అందులో మనమైతే ఫోన్పే సెలెక్ట్ చేసుకుంటాం. ఫోన్పే సెలెక్ట్ చేసుకొని వెంటనే ఫోన్పే నుంచి పేమెంట్ మనం చేసినట్టయితే విత్ ఇన్ సెకండ్స్లో మనకి IRCTC వ్యాలెట్లో టికెట్ కన్ఫర్మేషన్ అయితే అయినట్టు మనకి షో చేస్తుంది.
Consider auto upgradation and book only if confirm berth allocated అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటి రెండింటిని నేను క్లిక్ చేయమని చెప్పా కదా. వాటి యూజ్ ఏంటి అంటే కన్సిడర్ ఫర్ ఆటో అప్గ్రేడేషన్ అంటే మనం స్లీపర్ టికెట్ చేసేటప్పుడు అది క్లిక్ చేసుకున్నాం అనుకోండి, if in case స్లీపర్లో అవైలబిలిటీ లేక ఉన్నా సరే థర్డ్ ఏసీలో అవైలబిలిటీ ఉంది అనుకోండి, అంటే అన్ని సీట్లు ఫిల్ అవ్వవు కదా థర్డ్ ఏసీ సెకండ్ ఏసీలో. If in case fill అవ్వకుండా ఉన్నట్లయితే మనకు ఆటో అప్గ్రేడేషన్ చేస్తారనమాట. అంటే స్లీపర్ టికెట్ బుక్ చేసుకుంటే థర్డ్ ఏసీలో కానీ సెకండ్ ఏసీలో కానీ మీకైతే బెర్త్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా book only if confirm berth allocated అంటే దాని ఆప్షన్ ఎందుకు క్లిక్ చేసుకోమన్నానంటే మీరు తత్కాల్ చేసేటప్పుడు అంటే నాకు సీట్ ఉంటేనే అవైలబిలిటీ ఉంటేనే నాకు పేమెంట్ కట్ చేయు, లేదు అంటే నా పేమెంట్ కట్ చేయొద్దు అని చెప్పి దాని అర్థం అనమాట. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే మీరు అది క్లిక్ చేయకపోతే తత్కాల్ టికెట్ మనకు అయిన పేమెంట్ తీసుకున్నా కూడా తత్కాల్ వెయిటింగ్ లిస్ట్లో ఉండిపోద్ది అనమాట. దానివల్ల 60 rupees and extra fees cut అవుతాయి మనకి స్లీపర్ చేసినప్పుడు. అదే థర్డ్ ఏసీ చేసినప్పుడు sleeper waiting list sorry Tatkal waiting లిస్ట్లో ఉంది అనుకోండి, అప్పుడు మనకి 120 rupees and extra allowances అనేది కట్ అయిపోతాయి. సో అలా కట్ అవ్వకుండా ఉండడం కోసం మనమైతే book only if confirm berth allocated అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి.
ఫైనల్గా పేమెంట్ అయినాక మన నార్మల్ మెసేజ్కి అయితే మెసేజ్ వస్తుంది, అలాగే మెయిల్కి అయితే టికెట్ అయితే వస్తుంది. సో ఆ టికెట్ తీసుకొని మన మొబైల్లో టికెట్ ఉంటుంది కాబట్టి మనం ఆరామ్సే ఆ ట్రైన్ ఎక్కేసినాక ఆరామ్సే సీట్లో పడుకోండి. టీటీ వస్తే టికెట్ చూపించండి, లేదంటే మన ప్రయాణాన్ని కొనసాగించండి. ఈ వీడియో మీకైతే మంచిగా నచ్చింది అనుకుంటున్నా. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు ఇచ్చానని నేను అనుకుంటున్నా. మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేదు మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వీడియో కావాలంటే నా ఛానల్లో కామెంట్ చేయండి, మాకు ఇన్ఫర్మేషన్ వీడియో కావాలని. ఖచ్చితంగా ఆ వీడియో అయితే నేను చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.